హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో ఈజీగా చేసుకోగలిగే ఈ స్నాక్స్ని మీ ఇంట్లో కూడా చేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉన్నాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చేయి విధానం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. ఓకేనా? ఇప్పుడు ఈ ఈవినింగ్ స్నాక్స్ని బియ్యం పిండితో స్నాక్స్ని ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటాయి. ఒక కప్పు బియ్యం పిండి, పావు చెంచా వామ వేసుకోవాలి, పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి, చిటికెడంతా పసుపు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, వీటన్నింటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. పిండిలో ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేయితో కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇక్కడ చూపి చూపెట్టిన విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. ఒకటేసారి డైరెక్ట్ పోయొద్దండి వాటర్. ఒకటేసారి డైరెక్ట్ పోయకుండా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇక్కడ చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. మనం సేమ్ పునుగులకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ థిక్నెస్లో కలుపుకుంటే సరిపోతుంది బ్యాటర్ అయితే. ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయింది. ఒక గంట అయితే తీసుకున్నాను, ఏ గంట అయినా పర్లేదు, నేను కూర గంటనైతే తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనె పెట్టుకొని నూనె వేడయ్యాక కొంచెం కొంచెం గంటతోటి పిండి తీసుకొని నూనెలో వేసుకోవడం అండి. ఇవి షేప్ అవుట్ ఉంటేనే బాగుంటుంది, అందుకనే నేను ఇలా వేసాను. ఈజీగా ఉంటుంది, అలాగే చాలా బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే అండి.
ఈవినింగ్ చాయ్ తాగే ముందు ఈ స్నాక్స్ని చేసుకొని పెట్టుకున్నారనుకో, స్నాక్స్ తిన్నాక టీ తాగితే చాలా రుచిగా ఉంటాయి. మీ ఇంటిలోకి ఎవరైనా గెస్టులు వచ్చినా కూడా అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ అయితే చేసి పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తుండండి. Bye bye.